హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్కి తెలియకుండా భూమి గగన్ వాళ్ళ ఇంటికి వచ్చి టెడ్డీ బేర్ బొమ్మ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగను, శారద, పూరి ముగ్గురు కూడా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటారు. అయితే భూమి అలా టెడ్డీ బేర్ బొమ్మ కోసం ఇల్లంతా కూడా కలయి తిరగడం చూసిన రత్నం అయితే, మేడం ఈ అమ్మాయి ఎవరు మేడం, బాగా తెలిసిన మనిషిలాగా ఇల్లంతా కలయి తిరిగేస్తుంది అని చెప్పేసి అంటుంది. దాంతో గగన్ వెనక్కి తిరిగి చూడగానే అక్కడ భూమి ఉంటుంది. ఇక భూమిని చూసి గగన్ అయితే కోపంగా, ఏయ్ నీకేం పని మా ఇంట్లో, ఏదో వస్తువు కోసం వచ్చినట్టుగా అంతలా వెతుకుతున్నావేంటి, ఏం కావాలి నీకు అని చెప్పేసి గగన్ అడుగుతాడు. అది బావా, ఈ అబ్బాయి బొమ్మను తీసుకొచ్చాడు కదా, ఆ బొమ్మ నాకు కావాలి బావా, ఆ బొమ్మ నాకు చాలా ఇంపార్టెంట్ బావా అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే రత్నం కూడా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏయ్ బొమ్మ లేదు ఏం లేదు, మర్యాదగా నువ్వు ఇక్కడ నుండి బయటకు వెళ్ళు అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమి చేయి పట్టుకొని గడప బయట నిల్చోబెట్టేస్తాడు. కానీ భూమి వెళ్లకుండా అక్కడే నిలబడి ఉంటుంది. ఇక గగన్ వాళ్ళు తిరిగి వచ్చి మళ్ళీ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటే ఇక భూమి అయితే ఒక్క క్షణం కూడా ఆగకుండా పరిగెత్తుకుంటూ గగన్ గదిలోకి వెళ్ళిపోతూ ఉంటే ఇక గగన్ కూడా వెనకాలే, ఏ భూమి ఆగు, ఎందుకు వెళ్తున్నావు అని చెప్పేసి భూమి వెనకాలే వెళ్తూ ఉంటాడు. అయితే భూమి గగన్ రూమ్లోకి వెళ్ళి ఆ టెడ్డీ బేర్ బొమ్మ కోసం కబోర్డ్లో మొత్తం వెతుకుతూ ఉంటుంది. అప్పుడే ఆ టెడ్డీ బేర్ బొమ్మ భూమికి కనబడుతుంది. ఆ టెడ్డీ బేర్ బొమ్మను తీసుకొని భూమి హగ్ చేసుకుంటూ అమ్మయ్య సాక్ష్యం దొరికింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మరి ఆ టెడ్డీ బేర్లో ఉన్న వీడియో రికార్డర్ అందులోనే ఉందా లేదా రత్నం తీసేసిందా? ఆ టెడ్డీ బేర్ బొమ్మను చూసి సిరిమువ్వయే భూమి అని గగన్ తెలుసుకుంటాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.